మనిల్ ఆర్గానిక్ స్టోర్స్ అండి. ఇక్కడ ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే ఇక్కడున్న మీకు గార్డెన్కి సంబంధించిన వస్తువులు ఏవైనా సరే, ఎరువులు కానీ, నీమాయిల్ కానీ, ఇంకా ట్రైకోడర్మా ఏదైనా మీకు ఇంటికి మీ అడ్రస్కి పంపిస్తారండి వీళ్ళు. అన్నీ గార్డెన్కి సంబంధించినవి ఉన్నాయి. నేను తీసుకొచ్చాను, అవి ఎలా వాడాలి అని కూడా అడిగితే చెప్తారండి వాళ్ళు. మనకి గార్డెన్కి మొక్కలకి ఏదైనా సమస్య వస్తే కూడా ఫోన్ చేసి అడిగినా కూడా ఏం వాడాలో చెప్తారు, వారు మన అడ్రస్కి పంపిస్తారండి. నేను అన్నీ తెచ్చుకున్నానండి. ఎన్పికే, ఇంకా ట్రైకోడర్మా, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ వేస్తానండి నేను. ఆల్ మిక్స్ కేకు ఇవన్నీ నీళ్ళల్లో కలిపి 15 రోజులకో నెలకు ఒకసారి అలా మనం మొక్కలకి ఇస్తే మొక్కలకు ఆకులు పండుబారిపోవటము, మొగ్గలు రాలిపోవటం, ఎండు తెగులు అలాంటివన్నీ పోతాయండి. నాకు మొక్కలకి చాలా రోజులైంది ఇవ్వక, అందుకని నేను ఒకసారి అన్నీ వాటర్లో కలిపి ఇవన్నీ మొక్కలకి ఇస్తున్నానండి. శంకు పూల మొగ్గలు కూడా అన్నీ ముడుచుకొని పువ్వులు పూయట్లేదండి. మొగ్గలు ఆకులన్నీ ముడతల్లాగా అయిపోయాయి, చూసారా ఎలా అయిపోయాయో. మొత్తం మొగ్గలు రావట్లేదు, పువ్వులు రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ముడతలు ముడతలుగా మొగ్గ విచ్చుకోకుండా వస్తుంది. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి మీరు ట్రైకోడర్మా కానీ, ఇంకా అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్టు, ఎన్పికే ఇవన్నీ నీళ్ళల్లో కలిపి మొక్కలకి ఇస్తూ ఉండాలండి. ఎంత అని ఏం లేదు, ఇవన్నీ ఆర్గానిక్ ఎరువులే. మీరు ఒక డ్రమ్ మొక్కలను బట్టి వాటర్ కలుపుకొని అందులో నీళ్ళు కలిపేసి పలచగా ఉండేటట్టు ఇట్లా కలిపేసి మొక్కలకి ఇవ్వాలండి. వెంటనే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నానితే సరిపోతుంది. మొక్క మొత్తం నీళ్ళల్లో కలిసిపోయాక అవి మొక్కల మీద వాటర్ అనేది పోయొచ్చు. మొక్కల మొదట్లో కూడా పోయొచ్చు. నాది ఎల్లో కలర్ నిత్యమల్లె మొక్క చూసారా ఎలా పండు బారిపోయిందో. ఆల్రెడీ 2 మొక్కలు చనిపోయాయి, ఇది ఒక్కటే ఉంది. దీన్నైనా బతికించుకోవాలని నేను అన్నీ వాటర్లో నీళ్లు కలిపి ఎప్సమ్ సాల్ట్ కింద అన్నీ కలిపాను. ట్రైకోడర్మా, ఎప్సమ్ సాల్టు, ఎన్పికే ఇవన్నీ కలిపి ఈ మొక్కలకి ఇస్తున్నానండి. ఇలా మీరు కూడా ఏదైనా గార్డెన్కి సంబంధించినవి ఏ పౌడర్లైనా కూడా, ఏ ఫెర్టిలైజర్స్ అయినా కూడా మీకు ఇక్కడ పెస్టిసైడ్ మందులైన స్టాండ్స్ కానీ, గ్రో బ్యాగ్స్ కానీ అన్నీ ఉంటాయి. నెంబర్ కూడా ఉందండి ఇందులోనే. మనిల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇదేనండి స్టోర్స్, మనిల్ ఆర్గానిక్ స్టోర్స్ అని నెంబర్ కూడా ఇచ్చాను కదా. ఇది ఎల్లో కలర్ గార్డెనియానండి, గోవర్ధనము, ఎల్లో గార్డెనియా అంటారు కదా, గోవర్ధనం పూల మొక్కే ఎల్లో కలర్ది. చూడండి, నేను తెచ్చిన దగ్గర నుంచి కూడా దీనికి ఒక్క పువ్వు కూడా పూయలేదు. మనం ఎన్నో వందలు పెట్టి మొక్కలు కొంటాం కదా, కానీ వాటిని ఎలా నాటాలి, ఏమి ఇవ్వాలి అని తెలుసుకోకపోతే ఈ మొక్కలు అలాగే ఉంటాయి, పువ్వులు రావు, చెట్టు ఎదగదు, మనకి ఆ మొక్క కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఇగో చూసారా, కొమ్మ తెచ్చినప్పుడు ఉన్నట్టు కూడా లేదు చెట్టు, ఇంకా రోజు రోజుకి చిన్నగా అయిపోతుంది, ఆకులన్నీ రాలిపోతున్నాయి. బై అండి, thank you for watching.